ఎన్నికల నిర్వహణపై మాజీ రాష్ట్రపతి రామ్‌నాథ్ కోవింద్ నేతృత్వంలోని ఉన్నత స్థాయి కమిటీ రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు నివేదిక అందజేసింది. పద్దెనిమిది వేల ఆరు వందల ఇరవై ఆరు పేజీలతో రూపొందించిన నివేదికలో కోవింద్ కమిటీ కీలక ప్రతిపాదనలు చేసింది. జమిలి ఎన్నికలు నిర్వహించాలని ఏకాభిప్రాయానికి వచ్చినట్లు స్పష్టం చేసిన కమిటీ రెండు వేల ఇరవై తొమ్మిది నుంచే ఈ ప్రక్రియను ప్రారంభించాలని నివేదికలో పేర్కొంది. లోక్‌సభ, అసెంబ్లీలకు ఒకేసారి ఎన్నికలు నిర్వహించాలని, ఆ తర్వాత వంద రోజుల వ్యవధిలో స్థానిక సంస్థలకు ఎన్నికలు నిర్వహించాలని నివేదికలో పేర్కొంది. ఒకవేళ హంగ్ ఏర్పడితే అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టాల్సి ఉంటుందని, ఆ తర్వాత మళ్లీ ఎన్నికలు నిర్వహించాల్సి ఉంటుందని కోవింద్ నేతృత్వంలోని కమిటీ స్పష్టం చేసింది. తొలిసారి జరిగే జమిలీ ఎన్నికలకు అన్ని రాష్ట్రాల అసెంబ్లీల కాల పరిమితి లోక్‌సభ ఎన్నికల తేదీ నాటికే ముగుస్తుందని నివేదికలో తెలిపారు. జమిలీ ఎన్నికల నిర్వహణ కోసం ముందస్తు ప్రణాళిక ఉండాలని, ఎన్నికలకు అవసరమైన సామాగ్రి, సిబ్బంది, భద్రతా బలగాలను ముందుగానే సిద్ధంగా ఉంచుకోవాలని సూచించింది. సార్వత్రిక ఎన్నికలతో పాటు స్థానిక ఎన్నికలకు సంబంధించి ఒకే ఓటరు జాబితాను సిద్ధం చేయాలని, ఒకే గుర్తింపు కార్డును కూడా జారీ చేయాలని కమిటీ సిఫార్సు చేసింది. జమిలీ ఎన్నికల నిర్వహణ ద్వారా పారదర్శకత పెరుగుతుందని కోవింద్ ప్యానెల్ రిపోర్టులో చెప్పింది. వన్ నేషన్ వన్ ఎలక్షన్ ద్వారా భారతీయుల ఆశలు నిజమవుతాయని, పరిపాలనా వ్యవస్థ వృద్ధి చెందుతుందని రామ్‌నాథ్ కోవింద్ కమిటీ తన నివేదికలో పేర్కొంది.